కృష్ణా జలాల పైన బండి సంజయ్ మాటలు చాలా అపరిపక్వంగా ఉన్నాయి. ఆయనకు విషయ పరిజ్ఞానం తక్కువ ఉంది, రాజకీయ ఆరాటం ఎక్కువ ఉందనేది కనపడుతూ ఉంది దాంట్లో. బండి సంజయ్ లేఖ ద్వారా తెలంగాణ రాష్ట్ర హక్కుల్ని కూడా కేంద్రానికి దారం దత్తం చేయాలన్న మాట కనబడుతూ ఉంది. ఇది తెలంగాణ ప్రజల ప్రయోజనాలకి విరుద్ధమైంది. ఇది పైగా ఆయన లేఖలోనే వైరుధ్యం కనబడుతుంది. ఏడు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం పట్టింపు లేని ధోరణి, కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి, రాష్ట్రాలు తన్నుకొని సావనిలే మాకేంది అన్న వైఖరి కనబడుతుంది తప్ప కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రాల మధ్య వచ్చే సమస్యల పట్ల పరిష్కారం చేయాలని, సమస్యలు పరిష్కారం చేయాలన్న సోయి ఉన్నట్టు కనబడతలేదు. మేము ఒక రాష్ట్ర ప్రభుత్వంగా ఎంత సంయమనం పాటించాలనో, ఎంత విఘ్నతను ప్రదర్శించాలనో మా ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి కూడా ఆ పరిణతి చూపిస్తూ ఉన్నారు. ఒక పరిణతి చెందిన నాయకుడిగా, పరిణతి చెందిన పరిపాలకుడిగా కేసీఆర్ గారు పక్క రాష్ట్రాలతో ఉండవలసిన సంబంధాల విషయంలో చాలా స్పష్టమైన అభిప్రాయాలను కలిగి ఉన్నారు. అదే విషయాన్ని ప్రతి సందర్భంలో చెప్పిండ్రు, దాన్ని ఆచరణలో కూడా చేసి చూపించిండ్రు. మహారాష్ట్రంతో ఒప్పందం చేసుకొని కాళేశ్వరం పూర్తి చేయడం, చనాక కొరటా చేయటం, గోదావరి పైన ఉన్న ప్రాజెక్టులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకోవడం, కృష్ణానది పైన కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటి నుంచి కూడా కేసీఆర్ గారు అదే వైఖరిని ప్రదర్శించారు. కూర్చొని మాట్లాడడం మించిన గొప్పతనం ఏమీ లేదు. ఎక్కడికి వెళ్ళినా చివరికి చర్చలే పరిష్కారం. మనం పొరుగు దేశాలంగాను యుద్ధాలు చేసుకోవడానికి లేదు. పొరుగు దేశాలే ఒక ఒక దేశం పైన ఒక దేశం దండయాత్రలు చేసిన వాళ్ళు, యుద్ధాలు చేసిన వాళ్ళే మళ్ళీ కూర్చొని శాంతి చర్చలు చేసుకొని పరిష్కారాలు చేసుకుంటారు. అటువంటిది రాష్ట్రాల మధ్యన గిలి కజ్జాలు అక్కరలేదు. వీటి ద్వారా ఏదో రాజకీయం పొంద రాజకీయ లాభం పొందాలని కూడా తెలివి తక్కువతనం అనే మాట కూడా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. గత సమైక్యాంధ్ర పాలనలో కూడా ఆ మాట చెప్పారు. పొరుగు రాష్ట్రాలతో గొడవలు పెట్టుకుంటున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి కాలంలో కావచ్చు, ఇంకంతకుముందు కావచ్చు, ఇది సరైన విధానం కాదు, మనకు ఒక స్పష్టత ఉండాలి.
నీటి వాటాల విషయంలో జాతీయ అంతర్జాతీయ చట్టాలు ఉన్నాయి, వాటి ఆధారంగానే అందరం కూడా ముందుకు పోవాలనే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. ఇవాళ పాలమూరు ప్రాజెక్టులు కావచ్చు, కృష్ణానది పైన ఇతర ప్రాజెక్టులు కావచ్చు, గోదావరి పైన ప్రాజెక్టులు కావచ్చు, తెలంగాణ నిర్మిస్తున్న ప్రాజెక్టులు ఏవి కూడా ఎవరు కూడా గతంలో అభ్యంతరాలు చెప్పిన వాళ్ళు లేరు. పైగా కృష్ణ పైన అన్నీ కూడా ప్రాజెక్టులు గత సమైక్యాంధ్ర పాలకులు మంజూరు ఇచ్చినవే, కొన్ని శంకుస్థాపనలు చేసినవే, కొన్ని కొంత పనులను కొనసాగించినవి. కాకపోతే ఆనాడు తెలంగాణ పట్ల చిత్తశుద్ధి లేక, తెలంగాణ నాయకులకు సోయి లేక దశాబ్దాల తరబడి ఆ ప్రాజెక్టులను సాగదీసిండ్రు. వాటికి కేటాయించిన బడ్జెట్లను కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్కే మళ్లించిండ్రు, ఆ ప్రాజెక్టులను పెండింగ్లో పెట్టిండ్రు. ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత శరవేగంగా ఆ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసినాం. ఇవాళ ఆహార ఉత్పత్తుల్లో తెలంగాణ భారతదేశంలో నెంబర్ వన్గా నిలబడింది. మరి ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ముఖ్యమంత్రి గారు మన కేసీఆర్ గారు స్పష్టంగా విషయాలు చెప్పి, నువ్వు కొత్తవాడివి, నీళ్ళ విషయంలో మీకు స్పష్టత ఉండడం అవసరం, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి రైతాంగానికి సేవ చేయాలనుకుంటే గోదావరి నీళ్లు మనకు ఉపయోగపడితే బాగా సముద్రానికి పోతున్నాయి కాబట్టి అని చెప్పి స్పష్టంగా చెప్పారు. బహిరంగంగా తెలంగాణ ప్రజలకే చెప్పారు. శా సాక్షాత్తు శాసనసభలోనే, నిండు శాసనసభలోనే ప్రకటించారు కేసీఆర్ గారు. బేసిన్లకు సంబంధించి కూడా చెప్పారు. వృధాగా పోయే నీళ్లను వాడుకునే విషయంలో బేసిన్ల భేషజాలు వద్దు అనే మాట కూడా చెప్పారు. కానీ మా హక్కుల్ని హరించే విషయంలో ఎక్కడ కూడా రాజీ ఉండదు, అది జరిగే పని కాదు. ఇక దాంట్లో ఈ బండి సంజయ్ పాపం, తోండి సంజయ్, ఈ అవగాహన లేనోళ్ళు ఎక్కడ దిక్కులేక దొరుకుడే సారని చెప్పి పదవులు తెచ్చుకొని పదవులు తెచ్చుకొని కొనుక్కొచ్చుకున్న వాళ్ళు చాలా రకాలుగా మాట్లాడుతారు. అసలు కృష్ణ నీళ్లకు రాజకీయానికి సంబంధమే లేదు. కృష్ణ ప్రాజెక్టుల పైన వస్తున్న సమస్యలకి ఈ రాష్ట్రంలో రాజకీయాలకి ఓట్లకి సంబంధమే లేదు.
కానీ ఫక్తు రాజకీయాలు మాట్లాడి రాజకీయాలు మాత్రమే ఆలోచించే వాళ్ళు దాన్ని రాజకీయ కోణంలో ఆలోచిస్తున్నారు. కానీ మేము ప్రజల కోణంలో ఆలోచిస్తున్నాం, రైతుల కోణంలో ఆలోచిస్తున్నాం. సమైక్యాంధ్ర పరిపాలనలో తీవ్రమైన అన్యాయానికి గురైన మా మహబూబ్నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల గురించి ఆలోచిస్తున్నాం. హైదరాబాద్ మంచినీళ్లకు రక్షణ చేసే విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నాం. ఇది మా ప్రభుత్వం చేస్తున్న పని. కానీ ప్రభుత్వంతో కలిసి వస్తే మా రాజకీయం ఎడ దెబ్బతింటుందో మనం ఒక పిచ్చి ఆలోచనలో ఎంతసేపు రాజకీయపరమైన భక్తు రాజకీయ పక్షుల్లాగా ఆలోచించే వాళ్ళకే దీంట్లో ఏవేవో కనబడుతున్నాయి. కానీ వాళ్ళకి రాష్ట్ర ప్రయోజనాల పట్ల పట్టింపు లేదు. దారుణంగా దెబ్బతిని ఉన్న మా నల్గొండ, మహబూబ్నగర్, రంగారెడ్డి రైతాంగం పట్ల వీళ్ళకి సోయి లేదు. హైదరాబాద్ మనుషుల గురించి అసలు వీళ్ళకి ఆలోచన కూడా లేదు. అందుకే అప అపరిపక్వమైన మాటలు మాట్లాడుతున్నారు, లేఖలు రాస్తున్నారు. తప్పకుండా ఇవి తెలంగాణ ప్రయోజనాలను దెబ్బతీస్తాయి. ఇప్పటికైనా వీళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడడం మానుకోవాలి. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది, కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదనే విషయం వారి లాకెల్లోనే ఉంది. ఏడేండ్లైంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది ఇప్పటివరకు? ఒక్క అడుగు ఎప్పుడైనా ముందుకు వచ్చిందా తనంతట తాను? మేము చెప్తే కూడా రాలే. కేసీఆర్ గారు వందల ఉత్తరాలు రాసిండ్రు నీటి పంపకం గురించి, బచావత్ ట్రిబ్యునల్ గురించి, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ గురించి, కేఆర్ఎంబి గురించి, అన్ని విషయాలలో ముఖ్యమంత్రి గారు మొదటి రోజు నుంచి రాసిన లెక్కలు ఉన్నాయి, చేసిన విజ్ఞప్తులు ఉన్నాయి, బహిరంగంగా ఉంది, ప్రజలందరికీ కూడా తెలుసు. పాపం బండి సంజయ్ ఏదో నిన్న కొత్తగా వచ్చి ఆ నీళ్ళేందో లెక్కలేందో తెలియని ఆయన పాపం ఉత్తరాలు రాసి తెలంగాణ నష్టం చేసే పని చేయొద్దు. నిజంగా మీకు తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఉంటే, మన హక్కులు మనం మనం కాపాడుకోవాలని ఉంటే, ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో ప్రభుత్వ చర్యలు గమనిస్తూ, ప్రభుత్వ చర్యల్ని ఫాలో చేస్తూ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి. మేము టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వమని అడగలేదు, ప్రభుత్వంగా మేము కొట్లాడుతున్నాం. ప్రభుత్వంతో కలిసి రండి. ప్రభుత్వ వైఖరి అందరి వైఖరిగా ఉండాలి. ఉరకండి, మాకంటే ముందు ఉరికి కొట్లాడండి. నిజమే, ఐదు వందల పదకొండు టీఎంసీల నీళ్లు రాసిండు. నిజంగా బండి సంజయ్ ఐదు వందల పదకొండు టీఎంసీల నీళ్ళు తెస్తే సన్మానం చేస్తాం తప్పకుండా. ఐదు వందల పదకొండు టీఎంసీల నీళ్ళు కనుక ఇప్పుడు తెస్తే బండి సంజయ్, ఇది ఇది పరిజ్ఞానం లేక, నీటి పరిజ్ఞానం లేక మాట్లాడే మాటలు తప్ప ఇంకోటి కావు.
అందుకే ఇప్పటికైనా అది బండి సంజయ్ అయినా ఇంకోటైనా ఇంకోరైనా ఏ ప్రతిపక్షాలైనా ఎవరైనా తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడండి, తెలంగాణ ప్రభుత్వం చేసే పనుల వెంట ఉండండి, తెలంగాణ చేసే ప్రభుత్వం చేసే పనులకు మద్దతు ఇవ్వండి తప్ప అంతకుమించి మీరు ఏం చేసినా తెలంగాణ ప్రజలకు ద్రోహం ద్రోహం చేసిన వాళ్ళు అవుతారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అంటే పర్టికులర్ రేవంత్ రెడ్డి కూడా డమ్మీ ఫైట్ అన్నట్టు, కేసీఆర్ జగన్ డమ్మీ ఫైట్, ఏటీఎం లాగా వాడుకుంటారు వాటర్ని. వాటర్.